నెల్లూరు జిల్లా కావలి వేటూరి రామిరెడ్డి కళ్యాణ మండపంలో కాపుల కార్తీక వనభోజనం మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వంగవీటి మోహన్ రంగ కమిటీ అధ్యక్షుడు దేవరకొండ శ్రీను మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్చేయగా కాపు నేతలు సోదరా సోదరీమణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రెడ్డి మాట్లాడుతూ నీతికి నిజాయితీకి మారుపేరు కాపు కులస్తులు నా విజయానికి కీలక పాత్ర పోషించిన కాపులను నేను జీవితాంతం కాపు కాస్తానని పేర్కొన్నారు. అలాగే కాపు భవన నిర్మాణానికి నా వంతు ఇరవై ఐదు లక్షలు ఆర్థిక సహాయం చేస్తానని ఆయన తెలిపారు.
ప్రియతమ నాయకులు, గౌరవ కావలి శాసనసభ్యులు మా అన్న కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు కాపులకు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఎంత గౌరవంగా ఉందో, ఎంత ప్రిఫరెన్స్ ఉందో మనం చూస్తా ఉన్నాం. గత పాలకులు కూడా చూసాం, ప్రతి అంశంలో కూడా మన కమ్యూనిటీని దగ్గరికి తీసుకుని ఎక్కడా కూడా గౌరవం దక్కనీయకుండా చేస్తున్నటువంటి వ్యక్తి మన నాయకుడు. అదేవిధంగా మొన్నటికి మొన్నే మనం రంగా గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నాం. మీకు ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణకి వారి తనయుడు రాధాబాబు కోసం మేము చాలా ప్రయత్నం చేస్తే మా వల్ల కాలేదు. వారు స్వయంగా ఒక రోజంతా విజయవాడ నుండి వారిని మేము లేకుండా వెళ్ళి ఆహ్వానించి వారిని తీసుకొచ్చి, అవసరం లేదు కదా, మనకి కావాల్సింది రంగా గారి తనయుడు కావాల్సింది, కానీ వారు బాధ్యత తీసుకున్నారు. తండ్రి విగ్రహానికి ఆ పెట్టుంటే బాగుంటది, మరింత కళ వస్తుందని చెప్పి వారు స్వయంగా తీసుకుని, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారిని కానీ, అదేవిధంగా మరొక మంత్రివర్యులు మన జిల్లా వాసులు నారాయణ గారిని స్వయంగా ఆహ్వానించి ఆ కార్యక్రమాన్ని కాపుల కీర్తి ప్రతిష్టని నిలబెట్టేదానిలో ఆ రోజు మన ఎమ్మెల్యే గారు లీడర్షిప్ తీసుకున్నారు.
చనిపోయి మూడు దశాబ్దాలు దాటిన తర్వాత కూడా మళ్ళీ అంత పోరాట యోధుడు, అంత ధైర్యవంతుడు పుడతాడని ఎవరు అనుకోవాలి. నేను తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా నిజం ఒప్పుకోక తప్పదు. అంత ధైర్యవంతుడు మూడు దశాబ్దాల తర్వాత పవన్ కళ్యాణ్ పుట్టాడు. ఒక నిజాయితీ పరుడు, ఒక పోరాట యోధుడు, ఒక న్యాయం వైపు ఉన్న వ్యక్తి. అందువల్ల అట్లాంటి వారి అట్లాంటి వారు పుట్టిన కులంలో మనం పుట్టిన దానికి మనం గర్వంగా ఉండాలా, న్యాయం వైపు ఉండాలా, నీతి వైపు ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా.
కూడా ఒకే వేదిక మీద సమావేశమై కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు, వెనకబడినటువంటి వ్యక్తులని ప్రోత్సహిస్తూ, మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇస్తూ, అణిగిపోతున్నటువంటి కుల వృత్తిలోని పెంచుకుంటూ అందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి కార్తీక మాసం అనేది పవిత్ర మాసం, సనాతన ధర్మంలో శివపార్వతులకు ఇష్టమైన మాసం కార్తీక మాసం నిర్వహించుకున్నందుకు ప్రతి ఒక్క కాపు సోదరుడికి సోదరిమణికి అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను సొంత బిడ్డగా ఆదరించి, అభిమానించి, మీ ఇంటి వాడుగా నన్ను ప్రేమించి, నాకు ఎనలేని మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడంలో కావలి నియోజకవర్గం ఉన్న కాపు సోదరుల యొక్క కృషి అమోఘమైంది, మర్చిపోలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ కాపు సోదరులందరూ కూడా, నేను కూడా ఒక కాపునే, మీరు మిమ్మల్ని మమ్మల్ని కాపులుగా అభివర్ణించారు. పంట పొలాలు దున్ని పంటలు పండించి ఆ పంటని అందరికీ వండి పెట్టేదానికి, ప్రజలందరికీ అన్నం పెట్టేదానికి కాపుగా మమ్మల్ని రెడ్లని కాపులంటే సైనికుల నుంచి, బందిపోట్ల నుంచి, ఇతర రాజుల నుంచి కాపాడేదానికి ధైర్య సాహసాలు ఉన్న ఏకైక వ్యక్తులు కాపులు. అందుకని మిమ్మల్ని కాపులుగా చెప్పారు. మీరు కానీ మేము కానీ రాచరిక వ్యవస్థలో ప్రజలని కాపాడినటువంటి వ్యక్తులు ఈ బలిజ కులానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టే మనకు ఉపనామంగా కాపులనే పేరు వచ్చింది. ఎందుకంటే యుక్తి కానీ, శారీరక దృఢత్వం కానీ, మాట మీద నిలబడటం కానీ, నమ్మిన వ్యక్తి కోసం ప్రాణాలు రక్తం దారపోస్తున్న ఆఖరి రక్త బొట్టు వరకు పోరాడి సాధించేటువంటి కులం కాబట్టి కాపుల్ని ఇప్పటికీ కూడా అందరూ కూడా గౌరవిస్తారు, ఆదరిస్తారు, అభిమానిస్తారు.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.